Nirmal జిల్లా బైంసా బస్టాండ్ ముందర గల అంబేద్కర్ విగ్రహం వద్ద పీడీఎస్యు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. సెంట్రల్ యూనివర్సిటీ భూములను అక్రమంగా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వెంటనే ప్రభుత్వం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
పీడిఎస్యు జిందాబాద్. సిగ్గు సిగ్గు విద్యార్థులను అరెస్ట్ చేయడమా? సిగ్గు సిగ్గు విద్యార్థులను అరెస్ట్ చేయడమా? హైదరాబాద్ నడిబొడ్డున్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల స్థలాన్ని గవర్నమెంట్ అక్రమంగా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి ప్రయత్నించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు తమ యూనివర్సిటీ భూమిని కాపాడుకోవడానికి శాంతియుతంగా ర్యాలీగా వెళ్ళి అక్కడున్న పనులను, జేసీబీలను అడ్డుకుంటే రాష్ట్ర ప్రభుత్వం విచక్షణారహితంగా విద్యార్థులను కూడా చూడకుండా జంతువులను విడిచికెళ్ళినట్టు నిన్న పోలీసులు అరెస్ట్ చేయడం చూ చూస్తు చూసిన సంఘటన జరిగింది. వెంటనే సీఎం రేవంత్ గారు రాష్ట్ర విద్యాభివృద్ధి విద్యాభివృద్ధికి కూడా పూనుకోకుండా ఉన్న స్థలాన్ని అమ్ముకోవడం ఇది మీకు ఎలాంటి మీ మీ ఆలోచన ఎట్లుంది విద్యా వ్యవస్థ మీద అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ ఏర్పడినప్పటి నుండి ఇప్పటివరకు విద్యా వ్యవస్థ పైన నిర్లక్ష్యం కొనసాగుతుంది. మేము వచ్చినాక అది చేస్తాం, ఇది చేస్తాం, ప్రజాపాలన అని చెప్పిన సీఎం రేవంత్ ప్రభుత్వం.